కృపలో కలువరి నీడలో ఆ సిలువ జాడలో, కృపలో కలువరి నీడలో ఆ సిలువ జాడలో సాగెదనే సయ్య నే సాకులాడ, సందేహపడనయ్య లోకమును వీడ. సాగెదనే సయ్య నే సాకులాడ, సందేహపడనయ్య లోకమును వీడ. కృపలో
పసరు అంటే అప్పుడు ఏమేమి ఇస్తారు ఇక్కడ?
మా పసులు అంటే ఈ పత్రికలకు సంబంధించి ముఖ్యంగా ఇక్కడ ఇస్తున్న దాదాపు ఒక నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాము.
హ్మ్. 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 హ్మ్.
పత్రికలలో నాలుగు రకాలమ్మా.
హ్మ్.
ఒకటి పచ్చ పత్రికలు, ఇంకొకటి తెల్ల కామెర్లు, ఇంకొకటి ఊదు కామెర్లు, ఇంకొకటి రక్త కామెర్లు.
హ్మ్. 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 హ్మ్.
నాలుగు రకాల పత్రికలకు ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికైనా కానీ,
హ్మ్.
అద్భుతము దేవ నీ సిలువ యాగం,
ఎంత ముదిరిపోయినప్పటికైనా కానీ మనం మందిస్తే రెండు రోజుల కల్లా సెట్
హ్మ్.
ఆశ్చర్యము నీ
అయిపోతుంది.
హాస్పిటల్‌కెళ్ళాల్సిన అవసరం లేదు.
హాస్పిటల్కి అవసరం లేదు, రక్త పరీక్షలు చేయాల్సిన అవసరం లేదు,
పునరుత్థానం.
హ్మ్.
ఇంజక్షన్లు మాత్రలు అసలు గురువే అవసరం లేదు మనం.
హ్మ్. హ్మ్.
అద్భుతము దేవ నీ సిలువ
ఈ పత్రికలకు మధ్యాహ్నంగా ఏమన్నా?
ఇంకా ఏం లేదమ్మా.
యాగం, ఆశ్చర్యము నీ పునరుత్థానం.
రోజు ఉదయం ఆరు గంటలకు మందు వేసుకుంటే తర్వాత వేసుకున్న తర్వాత
హ్మ్.
ఆధారమే లేని అల్పుని ప్రేమించి, ఆధారమే లేని అల్పుని ప్రేమించి, అర్హత లేని
ఒక అర్ధగంట ఆగి ఇడ్లీ తింటే సరిపోతుంది. పడగడప వేసుకోవాలి మందు. తర్వాత చారు అన్నము. మన మందుకు పథ్యం లేదు, మొత్తం ఏమాత్రం పథ్యం లేదు.
హ్మ్.
అంధుని కరుణించి, అర్హత లేని అంధుని కరుణించి, రక్షణ నీచినావా నా
అట్లా అదను బట్టి ఎట్లానంటే ఈ లివర్కు పసులు ఎక్కువైపోయినప్పుడే పత్రికలు బాగా తొందరగా బయటపడవు. దాదాపు రెండు మూడు నెలలు జరిగేదాకా కూడా బయటపడవు.
హ్మ్.
శిక్షనే బాపినావా,
పచ్చ పత్రికలు అయితే గిన కళ్ళు పచ్చగా ఉంటాయి కాబట్టి తొందరగా బయటపడతాయి.
రక్షణ
హ్మ్.
ఇవి ఊదు కామెర్లు, తెల్ల కామెర్లు వచ్చేసి రక్త కామెర్లు, అవి రక్త పరీక్ష బ్లడ్ పరీక్ష చేయించి తప్ప అవి బయటపడవు.
నీచినావా నా శిక్షనే బాపినావా.
ఈ మామూలుగా పచ్చ పత్రికలు అయితే ఎవరైనా కానీ చూస్తారు, కనుక్కుంటారు, పత్రికలు అయినా ఇస్తారు.
కృపలో
ఇప్పుడు పత్రికలు వచ్చినాయంటే.
కనుక్కోవాలంటే ఎట్లా అంటే?
కనుక్కోవాలంటే అమ్మా వా- మీరు రక్త పరీక్ష చేయాల్సిన అవసరమే లేదు. నా దగ్గరికి వస్తే నేను చూసి చెప్పేస్తాను.
ఇది షుగరు.
పసిరికలు పసిరికలు ఉన్నోళ్లకు ఎట్లా ఉంటుందంటే ఆకలి కాదు, కళ్ళు మంటలు కళ్ళు మంటలు, ఇంకా రెండోది తల తల నొప్పి, లైట్గా అప్పుడప్పుడు జ్వరం వచ్చిపోతుంటుంది, కాళ్ళు చేతులు నడుములు బాగా లాగేస్తుంటాయి. ఉమ్. అది దాని చట్నీ.
గొర్రెల మంచి కాపరివి
కిరణాలకి కూడా ఏదో వస్తుంది.
అవమ్మ కిరణాలకి అనేది ఈ కొండనాలిక అనేది కిందికి నాలుక మీదకి కిందికి దిగుతుంది.
నీవు, లోయలలో నన్ను నడిపించినావు.
ఈ చలికాలం ఎక్కువ వస్తుంది. దాని దాన్ని బట్టి దానికి ఏం సమస్య లేదు. మూడు రోజులు యాప పుల్లతో ఆ కొండనాలికను లైట్గా దానికి సెగ చూపిస్తే అది పైకి సెట్ అయిపోతుంది.
గొర్రెల మంచి కాపరివి నీవు, లోయలలో నన్ను
దానికి ఆపరేషన్ అవసరం లేదు, అవసరం లేదు,
క్లియర్ అయిపోతుంది.
నడిపించినావు.
డాక్టర్లు పెట్టకుండా
క్లియర్ అయిపోతుంది. ఏ ఉండదే క్లియర్ అయిపోతుంది అది.
నా గొర్రెలే నా స్వరము వినును, నా
ఉమ్. ఆ,
ఇంట్లో ఎంతమంది ఉంటారు?
గొర్రెలే నా స్వరము వినును, నా గొర్రెలే నన్ను ఎరుగుననేనా, నా గొర్రెలే నన్ను
మేము ఇద్దరే ఉంటున్నామ్మా. నాకు ఇద్దరు కొడుకులు, ఆ, ఒక బిడ్డ. ఒకవేళ నంద్యాలలో ఉంటాడు, ఒకవేళ కర్నూలులో ఉంటాడు. పాప మాత్రము వైజాగ్లో ఉంటుంది.
పిల్లలు
ఆ, ఇంటి ఇంటి దగ్గర ఉంటాడమ్మా.
ఎరుగుననేనా.
ఇంకా పొలం అప్పుడు వేస్తున్నానమ్మా, దాదాపు ఇరవై ఎకరాలు వేస్తున్నాను.
ఆశ్రయమీచినావా, నా సేదనే తీర్చినావా.
ఆ, ఇప్పుడు మాత్రం పొలం వేసుకోవడం లేదు, ఇంకా పొలం మీద పోవడం లేదమ్మా. ఉమ్.
మీరు చూసి ఒకటి చెప్పడం లేదు,
ఆశ్రయమీచినావా,
ఆ,
ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చెప్తాం.
నా సేదనే
ఆ, చెప్పాలమ్మా, చెప్పండి, ఆ,
వాటి గురించి ఖచ్చితంగా చెప్తాము.
తీర్చినావా.
చెప్పండి.
మాది పల్లె జిల్లా నుంచి చాలా ఉంది.
ఆ, అవును,
ఖచ్చితంగా కూడా పెట్టమన్నారు.
కృపలో.
ఆ, లక్షణంగా పెట్టండి అమ్మా, లక్షణంగా పెట్టండి.
ఖచ్చితంగా పెడతాము.
ఎలాంటి భయం లేదు. ఆ, కొన్ని కేసులు కర్నూలు, హైదరాబాద్ పోయి తిరిగి వచ్చిన కేసులు కూడా మనం డీల్ చేసినాము. రెండు రోజులకే బాగుపడినాయి. దాని గురించి ఏం లేదు. ఒక అబ్బాయి అయితే మద్రాసు నుంచి వచ్చినాడు రుద్రవరము. ఆ, ఈ సాఫ్ట్వేర్ చేస్తాడు. మంచి కరోనా టైంలో వచ్చినాడు. అటువంటి పిల్లోడు కూడా ట్రీట్మెంట్ తీసుకోవడానికి చేతగాక మన దగ్గరికి వచ్చినాడు. రెండు రోజులకే బాగా అయిపోయింది. ఉమ్. ఉమ్, దాని గురించి నూటికి నూరు పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఆ, దీని గురించి ఏం సమస్య లేదు.
ఏమి తిందునో ఏమి త్రాగుదునో ఏమి ధరింతు నేమైపోదునో.
మొదలు మొదలు వ్యాధికి కూడా మందు ఇస్తాము. దానికి పూతకు వచ్చేసి కడుపులోకి ఇస్తాము. ఏ ఆపరేషన్ అవసరం లేదు. లేడీస్ కానీ జెంట్స్ కానీ చూడాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు వాళ్ళకు ఉండబడిన బాధ విషయం మనకు ఒకటి చెప్తే చాలు, అంతే.
ఏమి తిందునో ఏమి త్రాగుదునో
దానికి మనం
ఒకసారి మీ ఊరి పేరు
ఏమి ధరింతు నేమైపోదును అని నేనెన్నడు చింతించనేలా, అని నేనెన్నడు చింతించనేలా.
అమ్మ ఇది తిరువల్ల మండలము, వీరారెడ్డి పల్లె. అంటే హైవేకు అంత కిలోమీటరే, కిలోమీటర్ వస్తుంది. కాబట్టి ఇది ఆళ్ళగడ్డ తాలూకా లెక్క వస్తుంది, నంద్యాల జిల్లా ఇది.
అవి నా కొసగే నా తండ్రి నాకుండ, అవి నా నా తండ్రి
ఉమ్. నా పేరు కె పెద్దన్న. అమ్మ. ఆ, ఇది ఇక్కడ హై స్కూల్ దగ్గరనే, ఆ, హై స్కూల్కి ఎదురుగానే లైన్.
నాకిక చింత లేదు,
ఉమ్.
నాకు లేమి రాదు, నాకిక చింత లేదు,
ఇంకోటి లేడీస్ కూడా కొంచెము ఈ రెడ్ వైట్ అనేది ఉంటుంది. మూడు రోజులకు మూడు రోజులకి క్లియరెన్స్ అయిపోతుంది. ఏ ఇంజక్షన్లు మాత్రలు అవసరం లేదు.
నాకులేమి రాదు కృపలో.
పసురు కాదమ్మా, అది మందు తయారు చేసిస్తాను. మూడు రోజులు పడగడుపున.
దానికి ఏమైనా పథ్యం ఉండాలంటే
పథ్యము అంటే ఇది మామూలుగా పులగము నెయ్యి, ఉప్పు కారం తగలకూడదు.
ఎన్ని రోజులకి?
మూడు రోజులు మూడు రోజులకు అయిపోయాయి కంప్లీట్గా.
మూడు రోజులు కంప్లీట్ అయిపోతుంది.
రెండో రోజుకే కంప్లీట్ అయిపోతుంది. దాని గురించి ఏం కాదు. ఆ? ఆ, అది ఉమ్.
ఆ!
అట్లా ఇంకా కొ- ఇప్పుడు కొంతమంది ఏదో పెట్టుడు మందులు ఆ, కడుపులో ఉంది అట్లా ఇట్లా అని అది కూడా జరుగుతున్నాయి.
ఓకే.
కానీ దానికి కూడా ఇచ్చేస్తారు.
హ్మ్.
ఉమ్. ఇప్పుడు కొంచెం ఏదో మరలు ఉండాలని ఏదేదో తయారు చేసి పెడుతున్నారు కదా, అటువంటి దానికి కూడా ఒక్కరోజే ఒక్కరోజే మనం పసులు తాపినామంటే
నన్ను నీవు నిర్మించినావు,
హ్మ్.
అది మామూలుగా బాత్రూంలో వెళ్ళిపోతుంది.
పేరు పెట్టి నన్ను పిలిచినావు.
హ్మ్. దానికి కూడా మీ దగ్గర మందుంది.
ఆ, దాని దగ్గర ఆ, దానికి కూడా మందు ఉంది.
మరల మందు.
ఆ, మా మరల మందు అది పెట్టిన దానికి అనేది దానికి కూడా ఉంది.
నన్ను నీవు నిర్మించినావు, పేరు
అది మరల మందు కింద పెడతారు కానీ లాస్ట్కు మరణం కిందకి వస్తుందమ్మా. వాడికి దావ కనపడక
హ్మ్.
పెట్టి నన్ను పిలిచినావు.
ఆ, ఎట్లెట్లనో మనిషి మెంటల్ అయిపోయి ఇదైపోతారు.
హ్మ్.
అటువంటి కేసులు కూడా నా దాదా ఇప్పుడు దాదాపు ఇరవై కేసులు వచ్చాయి.
జలములలో బడి నే వెళ్ళునప్పుడు,
హ్మ్.
ఇరవై కేసులకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చినాము, ఏ
హ్మ్.
జలములలో బడి నే వెళ్ళునప్పుడు, అగ్ని మధ్యన నే నడచినప్పుడు, అగ్ని మధ్యన నే నడచినప్పుడు, జ్వాలలు నన్ను కాల్చలేవు,
సమస్య లేదు. ఈడ ఈడ పక్కన మనకు పక్కన మన పల్లె గోవిందపల్లె ఒక కానిస్టేబుల్ పూర్తి మెంటల్ అయిపోయింది. అది మెంటల్ ఆళ్ళగడ్డలో పనిచేస్తాడు అటు కానిస్టేబుల్. మెంటల్ అయిపోయి రాత్రులు కూడా లేచి ప- లేచి ఆ, ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతున్నాడు. వాళ్ళు కాయలు ఉండలేక చాలా వరకు రెండు నెలలు సెలవు పెట్టుకొని ఇంటి దగ్గరే పెట్టుకున్నారు.
జలములే పొల్లలేవు, జ్వాలలు నన్ను కాల్చలేవు, జలములే పొల్లలేవు.
అన్నం తినడు, ఎవరితో మాట్లాడడు, ఎప్పుడంటే అప్పుడు లేచిపోవడము, రాత్రులు నిద్ర లేకుండా ఉండడము, అటువంటి కేసులు వచ్చినాయి. అవి కూడా ఆయనకి ఇస్తే ఒకటే పుట్టినే
కృపలో కలువరి నీడలో, ఆ సిలువ జాడలో సాగదనేసయ్య నే సాకులాడా,
వాని క్లియరెన్స్ అయిపోయింది, బ్రహ్మాండంగా డ్యూటీ చేసుకుంటున్నాడు, దానికి సమస్య లేదు. ఆ, తర్వాత భార్య భర్త కూడా ఇద్దరు చాలా ఇది కొన్నారు, వాళ్ళు కూడా బాగా సఖ్యత కొన్నారు. ఇప్పుడు సమస్య లేదు. ఉమ్. ఉమ్.
ఇవన్నీ హాస్పిటల్‌కెళ్తే ఎక్కువ ఖర్చయితుంది అని
సందేహపడనయ్య
అవునమ్మా.
చానా ఇదైపోతారు,
లోకమును వీడ,
అవును అవును.
ఫీలయిపోతారు. కూడా ఈ మూడు
ఉమ్.
సాగెదనేసయ్య నే
రోజులలోనే క్లియర్ అయిపోతుంది
అవునమ్మా, అవును.
సాకులాడా,
అది పత్రికలు కావచ్చు.
ఈ పసిరికలు అయితే రెండు రోజులే,
సందేహపడనయ్య
హ్మ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోవాలి.
లోకమును వీడ
హ్మ్.
దాని గురించి ఛాలెంజ్ ఎక్కడైనా కానీ. ఉమ్.
కృపలో.
మిగతా మిగతా కేసులు మాత్రము మూడు రోజులు టైం పట్టేది. రెడ్ ఏమిటో మామూలుగా లేడీస్ లేడీస్ అది ఆ మూడు రోజులు మన దగ్గర మందులు తీసుకుంటే అయిపోతుంది.
అవునవును. అవునండి.
ఏం బాధ లేదు, దానికి సమస్య లేదు. ఈ పత్రికల మందుకు మాత్రము ఎలాంటి పథ్యం లేదు. చాలా మంది పథ్యం పెడతారు. ఇప్పుడు ఉండబడిన పరిస్థితుల్లో చాలా మందికి షుగర్లు ఉన్నాయి, బీపీలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. అటప్పుడు ఏమవుతాయంటే ఏదైనా పల్స్ పడిపోవడము, లేని బీపీ డౌన్ కావడము, ఇటువంటి వల్ల ఉంటాయి. అటువంటి చాలా పెడుతున్నారు. మందు ఇస్తే పథ్యాలు పెడుతున్నారు. మన మందుకు ఎలాంటి పథ్యం లేదు. ఎందుకంటే కాయల కాయల ముదిరి ఉంటే రెండు రోజులకు మూడు రోజులకు కూడా ఇస్తాం మందు.
ఉమ్.
కాయల ప్రాథమిక దశలో ఉండేదంటే కూడా ఒక్క రోజుకి ఇచ్చినా కానీ పోతుంది.
అంటే ముదిరితే కూడా ఏం కాదా అంటే?
ముదిరినా కానీ ముదిరిన దానిలకు మూడు రోజులు ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ఉమ్.
అది కూడా ఇంకా దూరం నుంచి వచ్చే వాళ్ళకు మా తేపకు నా కాడికి రమ్మని చెప్పను. వాళ్ళకు మూడు రోజులకు మందు ఇచ్చి పంపిస్తాను.
ఉమ్. బాగానే ఉంటాయి.
రోజు ఉదయం పూట ఆరు గంటలప్పుడు ఉదయం వేసుకుంటే ఇంకా ఆడికి బాగా క్లియరెన్స్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దానికి సమస్య లేదు.
లాస్ట్ చివరి స్టేజ్లో వచ్చినా కూడా నయం అవుతుంది.
చివరి స్టేజీలో వచ్చినది డాక్టర్లు వెనక్కి పంపించిన కేసులే కరోనా టైంలో దాదాపు ఉంటే నాకు ఎనిమిది కేసులు వచ్చినాయి అప్పట్లో.
అవును. ఉమ్. అదే.
మనిషికి మనిషికి పట్టుకోవడానికి కూడా లేదు.
అవును. ఉమ్.
కారులో బండబెట్టుకుని తీసుకొచ్చినారు. అటువంటి కేసు రెండు రోజులకి లేచి కూర్చున్నారు. పద్దెనిమిది రోజులు హాస్పిటల్ నుండి కూడా చేతగాక వెనక్కి పంపించినారు. రెండు మూడు రోజులకు చనిపోతాడని కూడా.
ఉమ్.
అటువంటి కేసులు కూడా భయం లేకుండా దేవుని దయ వల్ల క్లియరెన్స్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ అమ్మాయి ఈ నంద్యాల మధుమందులో పనిచేస్తుంది
ఉమ్.
సిస్టర్. అప్పుడు అందరు డాక్టర్లు కూడా వాకింగ్లో ముంచుకున్నారు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే ఆశ్చర్యం ఏంటంటే ఇదే మందు ఇద్దరికి కరోనా వచ్చిన వాళ్ళకి ఇచ్చిన.
అదే.
వాళ్ళు అడిగినారు నమ్మకం మీద, నా ఈ ఎట్లన్నా కానీ అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడే మన ఇంటి పక్కనే టీచర్ ఉన్నాడు శ్రీనివాసులు.
ఉమ్. ఉమ్.
ఆ టీచర్ కూడా టీచర్ కూడా మింగినాడు.
ఉమ్.
ఒకడు కండక్టరు నంద్యాలలో పనిచేస్తాడు బనానాపల్లి డిపోలో, జయపాల్ అని.
ఉమ్. ఉమ్.
వాడికి కూడా కరోనా వచ్చింటే వాళ్ళ డిపో మేనేజర్ ఒక నెల పాటు రావకని చెప్పినాడు. వస్తే ఇంకొకటి మన మందు ఒక్కరోజే మింగినాడు.
ఉమ్.
రెండో రోజుకు మళ్ళా మామూలుగా
ఉమ్. ఈ కరోనా వచ్చినప్పుడు కూడా అట్లా ఇవ్వచ్చు అంటారు.
అక్కడ అట్లా ఇవ్వచ్చునా అంటే ఆ జ్వరము ఆ ఫీవర్ అనేది ఈ మందుకు పనిచేసింది.
ఉమ్.
వానిలోనే వేడి విపరీతమైన జ్వరం వస్తుంది కదమ్మా, దాన్ని బట్టి ఈ మందు ఏం చేసిందంటే లోపల ఉండబనేది కొంచెం ఒబ్బుగా ఉంటుంది కదా, అది వచ్చినప్పుడు కొంచెం ఆకలి తక్కువ కావడము అవి వెళ్ళ ఉంటాయి కదా.
అవును. ఉమ్.
ఇది ఆకలి గుణాన్ని ఎక్కువ పెంచేసింది, ఎక్కువ పెంచేసి వేడిని తగ్గించేసింది.
ఉమ్. ఉమ్.
అందుని బట్టి అది కూడా వెళ్ళిపోయింది.
ఉమ్.
అది జరిగింది.
ఉమ్.
అట్లా అట్లా కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదమ్మా.
ఉమ్. అదే మంచిదండి. ప్రతి చోట కూడా మేము వెళ్ళిన కాడ చెప్తాను.
చెప్పాలమ్మా, చెప్పండి.
వీరారెడ్డి పల్లెలో ఇట్లా పత్రికలైనా కానీ ఏమైనా లేడీస్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా కానీ చిరునాలకైనా దానికి కానీ ఇవన్నిటికి కూడా డాక్టర్స్ కాడికి అవసరం లేదు.
అవసరం లేదు.
లాస్ట్ స్టేజ్ లో ఉన్నా కానీ.
అనం దాని గురించి పసిరికలు అనేది ఇంకా వాడు మంచంలో పడినా కానీ కూడా ఏం బాగోలేదు, మూడో రోజుకు లేస్తాడు. దాని గురించి సమస్య లేదు.
మంచిది అంకుల్, అందరికి తప్పకుండా మేము చెప్తాము, తప్పకుండా పరిచయం చేస్తాము.
చెప్పాలమ్మా, చెప్పాలా, అందరికీ చెప్పాలా, చెప్పాలా. చాలా మంది ఇబ్బంది పడుతుంటారు కదా, కొంత స్తోమత లేక.
అవునవును, పసిరికలు అయిన వాళ్ళు ముదిరిపోయి చనిపోయిన కూడా విన్నాము చాలా.
అవునమ్మా, ఇవి చాలా ప్రమాదకరము.
అవును.
పసిరికలు ఒక రకం కాదు, చాలా ముదిరిపోయిన తర్వాత కూడా ఈ బుల్కోసులు మందులు వాడడం వల్ల ఇంకా ఎక్కువైపోయి కూడా మనుషులు మన స్థితిలో కూడా ఉండరు.
ఉమ్, అవును. ఆ, అంతే.
అటువంటివి లేకుండా ఒక్క రోజుకే మనిషి మధ్యాహ్నానికల్లా క్లియరెన్స్ అవుతుంది ఉదయం వేసుకుంటే.
ఆ, అవును. ఉమ్,
దానికి ఇంకా ఏం అవసరం లేదు, వాళ్ళ బుద్ధి పుట్టాడు తినవచ్చు. చారు, అన్నము, పప్పు, మజ్జిగ, రెండు రెండు మూడు సార్లు ఎక్కువ మజ్జిగ తాగితే ఇంకా చాలా మంచిది.
ఉమ్, అంతే.
దానికి పథ్యం అయితే లేదు.
అవునులే. ఉమ్, ఉమ్,
అది అదేమ్మా. పసిరికలకు పసిరికలకు నాలుగు రకాల పసిరికలకు వచ్చేసి ఈ మొలలకు ఈ బర్రెలు మందు అది పెడతారని అని అనుకుంటున్నారు కదా, అటువంటి కేసులకు కూడా, లేడీస్ కేసులకు అవన్నీ కూడా సక్రమంగా మనము సాధ్యమైనంత వరకు బాగు చేస్తాం.
ఉమ్, ఉమ్, సరే.
ఆ కిరణాలిక, కొండనాలిక అది చాలా ప్రమాదకరము, దగ్గు పోదు ఎన్ని మందులు వాడినా కానీ మూడు రోజుల కల్లా నయమైపోతుంది.
ఉమ్, అవును. ఉమ్.
మొత్తం బాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది.